Hello friends, welcome back to our channel. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే ముందు ఆ దేశంలో మహిళలు అభివృద్ధి చెందాలి. ఎందుకంటే త్యాగం అనేది వారు చేయగలరు. తాము అభివృద్ధి చెందుతూ తమ చుట్టూ ఉన్న వారి క్షేమాన్ని వారు కోరుకుంటారు. తాము పొందే ఫలాలను నలుగురికి అందేలా చేస్తారు. మన దేశంలో అదృష్టం ఏంటంటే ఇక్కడ మగవాళ్ళు పోటీగా మహిళలు అభివృద్ధి చెందేందుకు అన్ని అవకాశాలు ఉన్నాయి. వారికి పూర్తి స్వేచ్ఛ ఉంది. వారిపై ఎవరూ ఆంక్షలు పెట్టే పరిస్థితి లేదు. తమకు నచ్చిన నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అందువల్లే ఇండియా ప్రపంచ దేశాలకు ఓ బ్లూ ప్రింట్లా మారుతోంది. ఇక్కడ మహిళల అభివృద్ధిని చూసి ఛాందసవాదాన్ని పక్కన పెడుతున్నాయి చాలా దేశాలు. తాజాగా ఓ మహిళ లారీ నడుపుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆమె ఇప్పుడు మహిళలకు రోల్ మోడల్ అంటున్నారు నెటిజన్లు. అందుకు కారణం ఆమె ఎంతో కాన్ఫిడెన్స్తో భారీ లారీని డ్రైవ్ చేస్తోంది. పైగా ఆమె తన నవ్వుతో తన ఆనందాన్ని వ్యక్తం చేసింది. మహిళలు తలుచుకుంటే ఏదైనా చేయగలరు అని నిరూపిస్తోంది. అందుకే ఈ వీడియో నెటిజన్లకు బాగా నచ్చుతోంది. మహిళ హైవేపై చాలా వేగంగా లారీ నడుపుతోంది. ఆమె మరో వాహనాన్ని ఓవర్టేక్ చేస్తున్న సమయంలో ఆ వాహనంలోని వ్యక్తి ఆమెను చూసి ఆశ్చర్యపోతూ వీడియో రికార్డ్ చేశారు. అలా రికార్డ్ చేస్తున్నప్పుడు ఆ వ్యక్తిని చూసిన ఆమె సరదాగా నవ్వేసింది. ఆ నవ్వు ఆమెలో కాన్ఫిడెన్స్ని చూపిస్తోంది. అలా నవ్వుతూ ఆమె ఏమాత్రం బెదురు అన్నది లేకుండా లారీ నడుపుతూ దూసుకువెళుతోంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. జీవితం అంటే విజయం, ఆనందమే, ఆమెకు సెల్యూట్ చేస్తున్నా అని ఒక యూజర్ కామెంట్ ఇవ్వగా, ఆమె ఎంతో ఎనర్జీతో బండి నడుపుతోంది అని మరో యూజర్ కామెంట్ ఇచ్చారు. ఆమె నడుపుతున్నది మామూలు లారీ కాదు, దానికి 16 చక్రాలున్నాయి. అంత పెద్ద లారీని నేషనల్ హైవేపై ఓ మహిళ ధైర్యంగా నడుపుతోంది. జీవితం అంటే నువ్వు ఏది కోరుకుంటే అదే అని మరో యూజర్ ఆమె తీరును మెచ్చుకోగా, వెలుగొందుతోన్న తమిళ మహిళ అని మరో యూజర్ కామెంట్ ఇచ్చారు. ద్రవిడులకు ఆమె మోడల్ అని మరో యూజర్ కామెంట్ ఇవ్వగా, నేను ఆమెను ప్రేమిస్తున్నాను అంటూ మరో యూజర్ మెచ్చుకున్నారు. భారతీయుల్లో వినూత్న మహిళ ఆమె, మహిళా శక్తి అని ఇంకో యూజర్ మెచ్చుకున్నారు. నిజమే, ఇలాంటి పనులు చేసే మహిళలు ఆటోమేటిక్గా ఇతరుల్లో ప్రేరణ కలిగించగలరు. మనం కూడా ముందుకు దూసుకువెళ్ళాలి అని నిరాశలో ఉన్న మహిళలు చైతన్యం తెచ్చుకునే వీలుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.